నమస్తే, welcome to T V four Huzurabad. రాజపల్లిలో యువకుడు దారుణ హత్య, ఆస్తి కోసమే రాజును హత్య చేశారు. హుజురాబాద్ మండలం రాజపల్లి గ్రామంలో ఒక యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. ఆస్తి కోసమే తమ్ముడు అన్నను చంపాడని అనుమానాలకు తావిస్తుంది. వివరాలకు వెళ్తే హుజురాబాద్ మండలం రాజపల్లి గ్రామానికి చెందిన నోముల రాజు శనివారం రాత్రి హత్యకు గురయ్యాడు. ఉదయం తల్లిదండ్రులైన నోముల చంద్రయ్య, ఎల్లమ్మలు ఇంటి ముందు వచ్చి మా కుమారుడు లేవడం లేదని చుట్టుపక్కల వారికి తెలిపారు. వారి ఇంట్లోకి వెళ్లగా చూడగా మంచంపై రాజు శవమై ఉండటాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. Huzurabad A C P Srinivasji, town C I Tirumala Goud, S I Yunus ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి నోముల రాజు హత్యకు గురైనట్లు గుర్తించారు. మంచంపై విగత జీవిగా ఉండగా అతని నుదటిపై ఆయుధంతో కొట్టిన గాయాలున్నాయి. మంచం చుట్టూ రక్తం మరకలున్నాయి. కర్రతో గాయపరిచి చంపి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. మృతుని తల్లిదండ్రులు, సోదరుడు అంజిలని అదుపులోకి తీసుకొని పోలీసులు విచారిస్తున్నారు. తండ్రి చంద్రయ్య, తల్లి ఎల్లమ్మ, సోదరుడు అంజి కలిసే ఆస్తి కోసము రాజును హత్య చేసి ఉంటారని స్థానికులు చర్చించుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని హుజురాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
రాజపల్లి గ్రామం హుజురాబాద్ మండలం లోపల సుమారు ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో ఆ ఇన్స్పెక్టర్కి ఒక కాల్ వస్తుంది. దాంట్లో నోముల రాజు అనే అటువంటి వ్యక్తిని కొంతమంది వ్యక్తులు చంపి ఇంట్లో వేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద వారు అక్కడికి వెళ్ళి దాని మీద ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినారు. అతను మంచంలోనే పడుకో పడుకొని చనిపోయి ఉన్నాడు. సో దాని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతున్నది. సో దీంట్లో కుటుంబ సభ్యుల ఇంకెవరైనా అనేది పూర్తి వివరాలు మేము సేకరిస్తూ ఉన్నాం. ఓ పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయాన్ని మేము ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. Thank you.